Welcome to Pushpa recipes అండి. చూడండి, ఈరోజు వెలగపండు పచ్చడి నూరుకుందాం. ఇదిగో తీసుకొచ్చాను వెలగపండు, పాలగొట్టాను. చూడండి, పండు కాయ భలే ఉంది. పండు లోపల గుజ్జు తీసాను. వెలగపండు ఎలక్కాయ అంటారు చూడు, ఇది. ఇప్పుడు దీన్ని మనం పచ్చడి చేసుకుందాం. చూడండి, బాండీలో నూనె పెట్టాను. ఫస్ట్ కాస్త జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒక నాలుగు గింజలు మెంతులు, పచ్చిమిర్చి. మెంతులు కంపల్సరీ వేయాలి, జీలకర్ర మెంతులు. ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కదా, పులుపుకు మెంతులు పడాలి. దీంట్లో ఒక రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, అంతే. పచ్చడికి అంతే. దీంట్లో కాస్త ఇంగువ, ఇంగువ వేస్తే బాగుంటుంది. అంతే, స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, ఇవి ఇప్పుడు వేగినాయి కదా, మనం ఈ ఎలక్కాయ పచ్చడి రోట్లో దంచుకుందాం. రోట్లో దంచుకుంటే బాగుంటుంది. చూడండి, పెద్ద ఎల్లిపాయ ఒక్కటి, పెద్దది కాబట్టి ఒక్కటే వేసాను. వెల్లుల్లిపాయలు ఎప్పుడు పచ్చి వేసుకోవాలి. పచ్చి వేస్తేనే వాటి టేస్ట్ అనేది బాగుంటుంది, బాడీకి మంచిగా పడుతుంది. వెల్లుల్లి పచ్చి తింటే మెంతులు దీంట్లో నలిగితే బాగుంటాయి. దీంట్లో కాస్త పసుపు, పసుపు కూడా నూనెలో వేయొద్దు, ఇట్లా పచ్చిదే వేసుకోవాలి, బాగుంటుంది. చూడండి, ఇంత సాల్ట్ వేసుకుందాం. ఈ ఎలక్కాయ పచ్చడి రోట్లో నూరుకుంటేనే బాగుంటుంది. దొరికితే తెచ్చుకోండి, బాగుంది టేస్ట్. మంచిగా పండింది చూడండి ఆకు ఎలక్కాయ, ఉత్తది తింటే భలే ఉన్నది. ఇది తింటే కూడా మనకి పొట్టలో కూడా మంచిది కదా. ఈ ఎలక్కాయ పచ్చడి మనకి పొట్టలో పేగులకి, లివర్కి చాలా మంచిదని చెప్తున్నారు కదా డాక్టర్లు. అందుకని దొరికితే తెచ్చుకొని ఇట్లా నూరుకుంటే బాగుంటుంది. ఈజీ కదా, ఏముంది, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేయించుకోవడమే కదా, చాలు. మరీ మెత్తగా కాకుండా కాస్త అట్లా ఉంటే చాలు. ఇప్పుడు ఇది వేసేసుకుందాం.
ఉండండి, మంచి నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది పచ్చడి. మిక్సీ వేస్తే చట్నీలాగా అయిపోద్ది, అందుకని రోట్లో దంచుకుంటే ఒక్క ముక్క మెత్తగా మెదగొద్దు. చూడండి, కాస్త ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, తాలింపు లేకపోయినా పర్లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ నూనె జీలకర్ర ఆవాలు అన్నీ వేసాం కదా, అవన్నీ దీంట్లో నలిగిపోయినాయి. మీకు కాస్త నూనె నూనె కనబడాలంటే తాలింపు పెట్టుకోవడమే. చాలండి, ఇంకా చాలు, మరీ మెత్తగా ఉంటే బాగోదు. తీసేద్దాం. ఇప్పుడు కొంచెం తాలింపు పెట్టుకుందాము. ఈ ప్లేట్లోకి తీసుకొని మీకు కాస్త నూనె నూనె కనబడాలి కదా మామూలుగా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. జీలకర్ర కొంచెం, ఆవాలు, కాస్త మినపప్పు. ఆవాలు చిటపట్లాడితే బాగుంటుంది, ఆవ నూనె బయటకు వచ్చి. ఆవాలు చిటపట్లాడకపోతే టేస్ట్ ఉండదు. రెండు ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ, అంతే. స్టవ్ ఆపేసా. స్టవ్ ఆపిన తర్వాత కానీ మనం పసుపు ఇంగువ వేయొద్దు. ఇంగువ కానీ పసుపు కానీ ఎప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత వేయాలి. వేడి మీద వేస్తే దాని పవర్ పోద్ది. పోపు కాస్త చల్లారనిద్దాం, కొంచెం ఒక్క టూ మినిట్స్ అయితే చల్లారిపోద్ది. చూడండి చల్లారిపోయింది. సూపర్గా ఉంది వెలక్కాయ పచ్చడి.
ఇంగు వాసన, ఎండుమిర్చి, మినపప్పు, పుల్ల పుల్లగా కారం కారంగా భలేగుంది. ఫస్ట్ కనుక దీంతో తింటే ఇంకా ఏ కూరలు నచ్చవు. అంతే, వెలక్కాయ పచ్చడి రెడీ. మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట పెట్టినా రెండు రోజులు ఉంటుంది. ఎందుకంటే తడి మనం ఏం పడలేదు కదా. అంతే. నాకు ఈ పచ్చళ్ళు ఈ ఎండుమిరపకాయలు అంటే ఇష్టం. అన్నం తినేప్పుడు ఈ ఎండుమిరపకాయ అన్నం ముద్ద పెట్టుకొని ఈ ఎండుమిరపకాయ కొరుక్కొని తింటే భలే ఉంటుంది టేస్ట్. అంతే, వెలక్కాయ పచ్చడి రెడీ. ఎద్దుగా వెలక్కాయ చూడండి, మీకు కూడా దొరికితే చేసుకోండి, భలే ఉంటాయి. తింటే కూడా చాలా మంచిదట, లివర్కి పేగులకి చాలా మంచిదట. ట్రై చేయండి దొరికితే.